ప్రేమిటా అలంకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు కార్యకర్తలకు సర్పంచ్లకు ఎంపీ మిషులకు కౌన్సిలర్లకు అందరికంటే ముఖ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మిమ్మల్ని నలభై ఏళ్ళుగా కాపాడుతున్నటువంటి ఆ మహానుభావుడు మా తండ్రి గారైన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం ముఖ్యంగా సుబడు మనం అధికారంలో నుంచి ఫస్ట్ మూడింగ్ మన మహానాడే ఇక్కడ కార్యక్రమం చేస్తున్న ఫస్ట్ మూడింగ్ స్టేట్ అబ్జర్వర్ గారు వచ్చిన ఫస్ట్ మీటింగ్ కరెక్ట్ అండ్ గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏది జరిగిందనేది ఎంతగా కార్యకర్తలు ఇబ్బంది పడ్డారనేది అబ్జర్వర్ గారి దృష్టికి తీవాల్సిన ధర్మం నాకు అనిపించింది కాబట్టి మీ యొక్క అందరి అనుమతితో నేను గారికి చెప్పాలని అనుకుంటున్నాను మీరు అనుమతిగా ఉందా ఉందా సార్ అమ్మవాదాలు కరోడు కట్టిన తీవ్రవాదం ఉన్నట్లు ఆరోగ్య తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వాళ్ళ పాపలు వాళ్ళ తండ్రులు கொடுக்குள்ள கொடுப்பு வாழ மனோடம் பார்த்தி புத்த பிடிச்சி குடும்பத்தி ஆபை மனோ வரைக்கும் தெலுங்கம் பார்த்தி எந்த வீராட்சி நாயுந்த நாடகத்துவம் ஆக சீட்டு டிக்லேர்ச்சே ఎన్నో నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి రాష్ట్రంలో ఇంకా ఎమ్మెల్యే క్యాలెండర్ తో ఆయన ఆగోనికి రాకముందే ఉంది కార్యకర్తలు అందరినీ ఏక సాటికి తెచ్చిన జనడం మీనాక్షి నాయుడు చంద్రబాబు నాయుడు గారి మాట మీద నిష్క కార్యకర్తలు చైతన్యం తెచ్చి కార్యకర్తలు అందరినీ ఏకదాటిగా తాటిపై పాటిపై తెచ్చి ముందు ఆయన ఉండి మమ్మల్ని అందరినీ నడిపించిన వ్యక్తి మీనాక్షి నాయుడు గారు ఇది అందరూ వస్తుందా ఏం జరిగిందో ఎలక్షన్ తర్వాత ఎక్కడున్నాడు మీనాక్షి నాయుడు ఎక్కడున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్త గౌరవం ఉందా ఉన్నా గౌరవం తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఆర్థికంగా నేత పైన కూడా ఆత్మాభిమానంతో బతుకుతాడు దీన్ని సరిదేవాల్సిన బాధ్యత అధిష్టానం లేదు ఖచ్చితంగా ఒక పార్టీ నలభై ఏళ్ళు ఒక నాయకుడి ఇంత దుర్పితంగా పార్టీ నడుస్తుందంటే దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది అధిష్టానం మీద ఉంది మీరు గవర్నర్ నుంచి చూసిన వాళ్ళు సుభర వాస్తవాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇక్కడ దీన్ని పరిష్కారం చేయాల్సిన బాధ్యత మీదే ఉందా ఇది మా ఆవేశం కాదు మా ఆవేదన ప్రతి ఒక్క కార్యకర్త ఇక్కడ స్టేట్ మీద ఉన్న నాయకుల కింద కార్యకర్తలు వాళ్ళ మనసులో మాట్లాడలేదు చెప్తున్నాను ఈరోజు వాళ్ళందరూ ప్రతినిధిగా చెప్తున్నా నేను ఈరోజు నలిగిపోయినాడమ్మా నలిగిపోయినాడు ఇంకా నలిగే ఓటుకి మాకు లేదు పరిష్కారం కాదా దీన్ని చేయవలసిన బాధ్యత ఇలా ఉండదా దీన్ని చేయవలసిన బాధ్యత మీద ఉండగా అందరి నాయకుల్ని ఒక దగ్గరికి తీసుకురాలి ప్రతి కార్యక్రమాన్ని మేము చెప్తాం ఇట్లా ఉంటేనే బలం ఇట్లా ఉంటే బలం రాదు అందరి నాయకులు రాదు అందరి నాయకులకి మీ నాక్స్ సతమైన గౌరవం ఇస్తారు మీరందరికందరికి తెచ్చిన మీరు మీరు ఎంత ఎత్తుకి ఎదిగితే అంత సంతోషపడేవాడు ఏ రోజైనా మీ నాక్సైడ్ తర్వాత ఆయన కుటుంబ సభ్యులు ఏమైనా వ్యక్తి అందరూ తీసుకొచ్చాడు మరి ఏది మీ ఇంటి వచ్చేది ఏది ఇది పండుగ తెలుగుదేశం పార్టీ పండుగనే మహానాడు అనేది ఇంట్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ పాలు ఉన్నాయి గౌరవ నీళ్ళు మీనాక్ష్యాయుడు గారు ప్రతి ఒక్కరికి పోటీ చేశారు

ఇక్కడ ఏదైనా శాతం దయచేసి అందరికీ ఇది ఎవరికి చెప్తున్నారనే కూడా వాళ్ళు అర్థం చేసుకోవాలి పార్టీ ఎంత ఉంటేనే ఎవరికైనా శ్రీరాముల పార్టీ దెబ్బది ఉందంటే దెబ్బదిందంటే ఏదైతే చూసాం కదా లాస్ట్ ఐదు రోజులు కార్యకర్తలు కేసులు ఆర్థిక ఆర్టికల్ని పొందిపోయి పోలీస్ స్టేషన్ లో దెబ్బదివి அவுச பார்த்திவாட ரோடு மேடம் நடிச்சே எண்ணி இப்போ பத்து கோட்ட நிலவா தெருதேசம் பார்த்தி காரியோ அதிக்கம் எப்பினே பார்த்தி நடிப்பே நாயக்கு காரியோ நடிப்பே நியாய தெரியல జరిగేంత వరకు ఆ కార్యకర్తల కోసం ఏ లాక్షనాయుడు కుటుంబం నాతో ఉందో లేదో సంబంధం లేదు నా జీవితం అంతా ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం చేసుకోవాలి